నమః, శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, అసలు వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టేటప్పుడు ఏ నియమాలు పాటిస్తూ ముడుపు కడితే వెంకటేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి మనకున్న కష్టాలన్నీ తీరిపోయి అఖండ ధనలాభం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కలియుగంలో ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టుకుంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడచ్చు. కష్టాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ కష్టాలు తొలగిపోవాలంటే వెంకటేశ్వర స్వామికి ఖచ్చితంగా ముడుపు కట్టుకోవాలి. అయితే వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టుకోవాలంటే, ముడుపు కట్టుకోవాలనుకున్నప్పుడు ముడుపు అనేటటువంటిది శుక్రవారం కానీ శనివారం కానీ కట్టుకోవాలి. దశమి తిథి ఉన్న రోజు కానీ ఏకాదశి తిథి ఉన్న రోజు కానీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టుకోవాలి. అలాగే ముడుపు కట్టుకోవాలని భావించినప్పుడు ఒక గిన్నెలో కొద్దిగా పసుపు, గంధము, పచ్చకర్పూరం ఈ మూడింటిని కలిపి పొయ్యాలి. దానిలో నీళ్లు పోయాలి. ఆ తర్వాత ఒక కొత్త తెల్లటి వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ కొత్త తెల్లటి వస్త్రాన్ని పసుపు, గంధము, పచ్చకర్పూరము ఈ మూడు ఉన్నటువంటి గిన్నెలో ఆ నీళ్లలో ముంచాలి. బాగా నానబెట్టాలి. అప్పుడు ఆ కొత్త తెల్లటి వస్త్రం పసుపు రంగు వస్త్రం అయిపోతుంది. దాన్ని ఆరబెట్టాలి. అలా ఆరబెట్టినటువంటి పసుపు వస్త్రం తీసుకొని ఆ పసుపు వస్త్రానికి 4 మూలల 4 కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత మధ్యలో కుంకుమ బొట్టు పెట్టి అక్కడ వెంకటేశ్వర స్వామి తిరునామం, వెంకటేశ్వర నామాన్ని కుంకుమతో గీయాలి. ఇప్పుడు ఆ వస్త్రంలో 7 ఎండు ఖర్జూరాలు ఉంచాలి, 7 యాలకులు ఉంచాలి, 7 లవంగాలు ఉంచాలి. ఆయన 7 కొండల స్వామి కాబట్టి 7 ఎండు ఖర్జూరాలు, 7 యాలకులు, 7 లవంగాలు ఉంచాలి. ఆ తర్వాత జవ్వాది అని ఉంటుంది. ఈ జవ్వాది సుగంధ ద్రవ్యం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. ఆ జవ్వాది కూడా ఆ వస్త్రంలో ఉంచాలి. అన్నిటికంటే ముఖ్యమైనది తులసి దళం. తులసి దళం స్వామికి చాలా ప్రియం కాబట్టి తులసి దళం కూడా ఆ ముడుపు కట్టే వస్త్రంలో తప్పనిసరిగా ఉంచాలి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి రూపాయి నాణేలు అందులో ఉంచాలి. ఎన్ని రూపాయి నాణేలు ఉంచాలని చాలామందికి సందేహం ఉంటుంది. 11 లేదా 21 లేదా 51 లేదా 54 లేదా 101 లేదా 108 లేదా 111 లేదా 516 రూపాయి నాణేలు అందులో ఉంచి ముడుపు కట్టుకోవచ్చు.
లేదా 3 గుప్పిళ్ల రూపాయి నాణేలు అందులో ఉంచి కూడా ముడుపు కట్టుకోవచ్చని మనకు ధర్మశాస్త్రం తెలియజేస్తుంది. వీటన్నిటినీ కూడా ఆ పసుపు వస్త్రంలో ఉంచిన తర్వాత ఆ వస్త్రానికి 3 ముళ్ళు వేయాలి. అలా 3 ముళ్ళు వేసేటప్పుడు మీ మనసులో ఉన్న సమస్య చెప్పుకోవాలి, ఆర్థిక ఇబ్బంది చెప్పుకోవాలి, కష్టం చెప్పుకోవాలి. అలా 3 ముళ్ళు వేసి మూట కట్టాక ఆ మూటని ఒక రాగి పళ్ళెంలో ఉంచి పూజా మందిరంలో ఉంచి ఆ మూటను పుష్పాలతో పూజించాలి. మూటకు అగరబత్తులు చూపించాలి, మూటకు ధూపం వేయాలి, మూట దగ్గర బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. ఆ మూటను వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గరే ఉంచాలి. ప్రతిరోజు మీరు పూజ చేసుకునేటప్పుడు ఆ మూటకు అగరబత్తులు చూపించాలి, ధూపం వేస్తూ ఉండాలి. మీ కోరిక తీరే వరకు ఆ మూట ఫోటో ముందే ఉండాలి. మీ సమస్య తీరే వరకు ఆ మూట ఫోటో ముందే ఉండాలి. మీ సమస్య తీరిపోయిన తర్వాత ఫోటో వెనక ఆ మూటను ఏర్పాటు చేసుకోవచ్చు. మొదటిసారి 3 ముళ్ళు వేసి వెంకటేశ్వర స్వామి ముడుపు మూట కట్టుకున్నప్పుడు మాత్రం వీలైతే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కానీ గోవిందనామాలు కానీ చదువుకోండి, లేదా ఓం నమో వెంకటేశాయ అని వీలైనన్ని సార్లు జపించుకోండి. మీరు తిరుమల క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఈ మూటలో ఎంత ధనమైతే ఉందో దానికి కొంత వడ్డీ కూడా కలిపి హుండీలో వేసి మీరు మొక్కు తీర్చుకోండి. అలా చేయటం ద్వారా వెంకటేశ్వర స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టే వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రత్యేకమైన విధి విధానంతో ముడుపు కట్టితే కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి కష్టాలు తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎలాంటి నియమాలు పాటించాలో, శ్రావణ శుక్రవారం ఏం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులోనూ శ్రావణ శుక్రవారం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ఆ రోజు ఆడవాళ్ళు కొన్ని విధులు పాటిస్తే లక్ష్మీదేవి శాశ్వతంగా మీ ఇంట్లో ఉండిపోతుంది. ఆ విధుల్లో మొట్టమొదటిది ఏంటంటే, శ్రావణ శుక్రవారం మీ ఇంటి గుమ్మం మీద కానీ మీ ఇంటి గోడల మీద కానీ తడి గంధంతో లేదా తడి పసుపుతో కొన్ని గుర్తులు వేయాలి. ఆడవాళ్ళు శ్రావణ శుక్రవారం చక్కగా స్నానం చేసి గంధంలో కొద్దిగా నీళ్లు కలిపి ఆ తడి గంధంతో కానీ లేదా పసుపులో కొద్దిగా నీళ్లు కలిపి ఆ తడి పసుపుతో కానీ ఇంటి గోడల మీద కొన్ని గుర్తులు వేయాలి. ఆ గుర్తుల్లో మొట్టమొదటి గుర్తు ఏంటంటే స్వస్తిక్ గుర్తు. స్వస్తిక్లో కూడా రెండు రకాలు ఉంటాయి, సవ్య స్వస్తిక్, అపసవ్య స్వస్తిక్. సవ్య స్వస్తిక్ గుర్తు మాత్రమే ఉపయోగించాలి. ఆడవాళ్ళు గుమ్మం మీద కానీ గోడ మీద కానీ సవ్య స్వస్తిక్ గుర్తు వేయాలి. అది వేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఆ ఇంటికి క్షేమము లాభము కలుగుతాయి. ఆ తర్వాత ఆడవాళ్ళు గోడ మీద కానీ గుమ్మం మీద కానీ వేయవలసిన రెండో గుర్తు పూర్ణ కుంభం గుర్తు.
ఒక పూర్ణ కుంభం గుర్తుని గోడ మీద తడి గంధంతో కానీ తడి పసుపుతో కానీ శ్రావణ శుక్రవారం వేయండి. ఎందుకంటే పూర్ణ కుంభం అనేది అమృత కలశానికి సంకేతం. దేవతలు దానవులు పాల సముద్రం చిలికినప్పుడు వచ్చిన అమృత కలశానికి సంకేతం పూర్ణ కుంభం గుర్తు. అందుకే శ్రావణ శుక్రవారం ఏ ఇంటి గుమ్మం ముందైతే పూర్ణ కుంభం గుర్తుంటుందో వెంటనే లక్ష్మీదేవి ఆ గుర్తుని చూసి పరవశించిపోయి ఆ ఇంట్లోకి వచ్చి స్థిరంగా నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. ఆ తర్వాత ఆడవాళ్ళు వేయాల్సిన మూడవ గుర్తు లక్ష్మీదేవి పాదాల గుర్తు. పాదాల గుర్తులు రెండు ఆ గుమ్మం మీద కానీ లేకపోతే గోడల మీద కానీ తడి గంధంతో లేదా తడి పసుపుతో వేయండి. కాబట్టి స్వస్తిక్ గుర్తు, పూర్ణ కుంభం గుర్తు, లక్ష్మీదేవి పాదాల గుర్తు, ఈ మూడు గుర్తులు శ్రావణ శుక్రవారం ఆడవాళ్ళు ఇంటి గుమ్మం మీద కానీ గోడల మీద కానీ వేయండి. ఎప్పటికీ తరిగిపోని విధంగా లక్ష్మీ కటాక్షం మీ ఇంట్లో నిలిచిపోతుంది. అలాగే శ్రావణ శుక్రవారం రోజు గడప మీద కూడా స్వస్తిక్ గుర్తు వేయండి. గడప పూజ చేస్తే మంచిది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి శ్రావణ శుక్రవారం గడప పూజ చేయాలి. అయితే గడప మీద తడి గంధంతో కానీ తడి పసుపుతో కానీ స్వస్తిక్ గుర్తేస్తే దానివల్ల అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. అదే మీకు ఆవు పేడ దొరికిందనుకోండి, ఆవు పేడ కొద్దిగా తీసుకొని ఆవు పేడతో మీ ఇంటి గోడ మీద స్వస్తిక్ గుర్తు వేసినట్లయితే చాలా కాలంగా మీ మనస్సులో ఉన్న కోరిక వెంటనే నెరవేరుతుంది. అలాగే దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో స్వస్తిక్ గుర్తు వేసినా కూడా మీ మనసులో ఉన్న కోరిక వెంటనే నెరవేరుతుంది. ఇంటి గోడల మీద ఆవు పేడతో స్వస్తిక్ గుర్తు శ్రావణ శుక్రవారం వేస్తే పితృదేవతలు ఆనందిస్తారు, వాళ్ళ అనుగ్రహం కలుగుతుంది, తొందరగా అదృష్టం పడుతుంది. అలాగే శ్రావణ శుక్రవారం పూజ గదిలో ఒక తమలపాకుంచి తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ ఆ తమలపాకు మీద స్వస్తిక్ గుర్తు వేస్తే ఆ ఇంట్లో కుటుంబ కలహాలు తగ్గిపోతాయి, నరదిష్టి తగ్గిపోతుంది, శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. మర్నాడు ఆ తమలపాకు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఈ విధి విధానాలు శ్రావణ శుక్రవారం పాటిస్తే లక్ష్మీదేవి తిరుగులేని విధంగా అనుగ్రహిస్తుంది. అలాగే శ్రావణ శుక్రవారం లక్ష్మీ పూజ చేసేవాళ్ళు లక్ష్మీదేవికి దానిమ్మ పండు గింజలు నైవేద్యం పెట్టండి. లక్ష్మీదేవికి దానిమ్మ పండు గింజలు అంటే చాలా ఇష్టం. దానిమ్మ లక్ష్మీదేవి నివాస స్థానం. దానిమ్మ పండు గింజలు పెట్టి వాటిని ప్రసాదంగా తిని అందరికీ పంచిపెడితే తరతరాలు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే శ్రావణ శుక్రవారం రోజు బెల్లం పొంగలి లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టి ఎవరైనా ముత్తైదవుని ఇంటికి పిలిచి ఆ ముత్తైదవుకు ఆ బెల్లం పొంగలిస్తే భర్తకు అదృష్టం బాగా కలిసి వస్తుంది, విపరీతంగా ధనం సంపాదిస్తాడు, బంగారాన్ని తొందరగా కొనుక్కోగలుగుతారు. తొందరగా బంగారం కొనాలంటే బెల్లం పొంగలి శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టి ముత్తైదవుకు మీ చేత్తో వాయనం ఇవ్వండి. బంగారాన్ని కొనే శక్తి వస్తుంది, భర్తకి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే శ్రావణ శుక్రవారం రోజు ఒక ప్రత్యేకమైన స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రం, ఆ చాంటింగ్ ఇంట్లో వినపడితే లక్ష్మీదేవి ఆనందంతో మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దాన్నే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం అంటారు.
ఒకప్పుడు దేవేంద్రుడు సంపదలన్నీ దూర్వాస మహర్షి శాపం వల్ల పోగొట్టుకుంటాడు. ఆ పోగొట్టుకున్న సంపదలన్నీ తిరిగి పొందటానికి పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి రాగానే ఒక ప్రత్యేకమైన స్తోత్రం చేస్తాడు. దాన్నే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం అంటారు. శ్రావణ శుక్రవారం ఏ ఇంట్లో అయితే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం చాంటింగ్ వినపడుతుందో ఆ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి ఆనందంతో ప్రవేశించి ఆ ఇంట్లో సభ్యులు పోగొట్టుకున్న ధన కనక వస్తువాహన ప్రాప్తిని అందిస్తుంది. మీరేమైనా ధనం పోగొట్టుకున్నా, బంగారం పోగొట్టుకున్నా, వస్తువులు పోగొట్టుకున్నా అవన్నీ మీవి మళ్ళీ మీకు తిరిగి రావాలంటే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం ఆ చాంటింగ్ శ్రావణ శుక్రవారం ఇంట్లో పెట్టాలి. ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం చదివినా మంచిది. అయితే ఆ స్తోత్రం చాంటింగ్ పెట్టుకోవటం, దాన్ని చదవటం వీలు కాకపోయినా ఆ స్తోత్రంలో ఒక శ్లోకం ఉంటుంది. ఆ ఒక్క శ్లోకం శ్రావణ శుక్రవారం ఇంట్లో దీపం పెట్టి చదువుకుంటే లక్ష్మీ కటాక్షం వల్ల రాజవైభవం కలుగుతుంది. ఆ శ్లోకం ఏంటంటే, నమస్తే సర్వలోకానాం జననీం అబ్జ సంభవాం శ్రియమున్నిద పద్మాక్షీం విష్ణువక్ష స్థలస్థితాం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో అర్థం ఏంటంటే, నమస్తే సర్వలోకానాం జననీం అబ్జ సంభవాం, సముద్రం నుంచి పుట్టినటువంటి లక్ష్మీదేవి సర్వలోకాలకు తల్లి, నీకు నమస్కారం. శ్రియమున్నిద పద్మాక్షీం, పద్మాల్లాంటి కళ్ళు కలిగిన లక్ష్మీదేవి, శ్రియం అంటే సంపద, సంపదిస్తావు, నీకు నమస్కారం. విష్ణు వక్ష స్థలస్థితాం, విష్ణుమూర్తి వక్షస్థలంలో హృదయంలో కూర్చున్న లక్ష్మీదేవికి నమస్కారం అని అర్థం. కాబట్టి మీరు ఎలాంటి పరిహారాలు చేయలేకపోయినా, పెద్ద పెద్ద పూజలు చేయలేకపోయినా శ్రావణ శుక్రవారం ఇంట్లో దీపం పెట్టి నమస్తే సర్వలోకానాం జననీం అబ్జ సంభవాం శ్రియమున్నిద పద్మాక్షీం విష్ణువక్ష స్థలస్థితాం, ఈ ఒక్క శ్లోకం చదువుకుంటే రాజవైభవం కలుగుతుంది. మీరు పోగొట్టుకున్న ధన కనక వస్తు వాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. శ్రావణ శుక్రవారం ఈ విధి విధానాలు పాటించండి. స్థిరలక్ష్మి అనుగ్రహానికి పాత్రులు కండి.